ఎన్నికల కోడ్ ముందే సమస్యలు పరిష్కరించాలి, సీఎంకు రాష్ట్ర విశ్రాంతి రెవెన్యూ ఉద్యోగుల సంఘం. సో తెలంగాణలో చూసుకున్నట్లయితే ప్రజెంటు ఆల్రెడీ డిఏ పిఆర్సీ బకాయిలకు సంబంధించి చర్చ అయితే చేస్తారని చెప్పేసి రేవంత్ గారు చెప్పారు. దానికి సంబంధించి కూడా సిద్ధమయ్యారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రాకముందే పెన్షనర్లు అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్తున్నారన్నమాట. ముఖ్యంగా డిఏ బకాయిలకు సంబంధించి పెండింగ్లో ఉన్న 3 డిఏ బకాయిలు వెంటనే విడుదల చేయాలని, అన్ని కార్పొరేషన్కి సంబంధించి కూడా నిధులు అయితే విడుదల చేయాలని, అదేవిధంగా పీఆర్సీలో మధ్యంతర భృతిని 20% ఇవ్వాలని చెప్పేసి కోరారనమాట. సో ముఖ్యంగా ఇవన్నీ కూడా సీఎం గారికే చెప్పబోతున్నారు ఉద్యోగ సంఘాలు. 20% మధ్యంతర భృతి, అదేవిధంగా పీఆర్సీ వెంటనే, లేదంటే అవకాశం ఉంటే పీఆర్సీ, నెక్స్ట్ డిఏ బకాయిలు ఇవన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ఆల్రెడీ మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఇన్ఫర్మేషన్ బయటకు రాగానే వీడియో రూపాయలు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి మీకు.